నేను ఇక్కడ padmashalibhawan నుంచి మాట్లాడుతున్నాను, హైదరాబాద్ నారాయణగూడ నుంచి. నేను ఇక్కడ వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ సామాజిక శాఖ అధ్యక్షురాలిని మరియు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం మహిళా అధ్యక్షురాలిని కూడా.
పెట్టండి పెట్టండి, కింద పెట్టండి.
ఈరోజు ఇక్కడ ఈ స్టాల్స్ మేము వీళ్ళకందరికీ ఫ్రీగా ప్రొవైడ్ చేశాము.
సైడ్ పెట్టు,
వీవర్స్ని మేము ఇక్కడ సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళందరికీ అంటే ఎంకరేజ్ చేస్తూ, వీవర్స్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని అంటే వాళ్ళ పనితనాన్ని, వాళ్ళ చేనేత వృత్తిని, కళను అందరికీ అంటే తెలియంది కాదు, తెలిసినదే, కానీ దాన్ని మన జనాల్లోకి తీసుకొచ్చి మన ఇక్కడ ఏరియాకి పెడదామనేది ఒక ఆలోచన.
సైడ్ పెట్టు, సైడ్.
ఇన్ని ఏళ్ళ నుంచి ఎప్పుడు ఇక్కడ అట్లాంటి చేనేత ఎగ్జిబిషన్ ఎప్పుడు నిర్వహించలేదు. మొదటిసారిగా నాకు ఒక ఆలోచన వచ్చింది, మన వాళ్ళని నేను తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అయిన తర్వాత నేను ఒకటి చేద్దాము. ముఖ్యంగా నాకు మహిళల గురించి నాది ఆలోచన అదే ఉంటుంది. నేను ఏమన్నా పని చేసి దాన్ని పనిలో చూపిద్దాం అనుకున్నాను. సో వీళ్ళందరినీ ఇట్లా ఎంకరేజ్ చేద్దాం అనుకున్నాను. అయింది, చాలా మంది అందరూ సహకరించారు నాకు. ఈ ఎగ్జిబిషన్ ఈ రోజుతో మొదలైంది. పొద్దున్న ఎమ్మెల్సీ రమణన్న గారు, ఈరోజు అనిల్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ వచ్చారు. ఇప్పుడిప్పుడే మన మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి వెళ్ళారు. చాలా బాగున్నాయని చెప్పి అప్రిషియేట్ చేశారు. మన పద్మశాలి సంఘం అంటే ఇంత మంచిది, గవర్నమెంట్ చేసే పని కూడా మీరందరూ ఇట్లా చేనేత కులంలో ఉన్నారు, మీరు మీ వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, మేము చేసే పని కూడా మీరు చేస్తున్నారు, వీళ్ళకి అమ్మి పెట్టడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ కల్పించారని చెప్పి మమ్మల్ని అందరినీ అప్రిషియేట్ చేశారు. చాలా మంచి వీళ్ళ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. ఇంకోటి చాలా రీజనబుల్గా ఇస్తున్నారు, అదొకటి. ఇప్పుడు అందరూ అనుకోవచ్చు ఆషాఢ మాసం బయట ఉంది డిస్కౌంట్స్ అని అనుకోవచ్చు, కానీ డిస్కౌంట్స్ డిస్కౌంట్స్ అనండి. ఎప్పుడైనా ఇది ఏదైతే జెన్యూన్ ఉంటుందో అదే ఉంటుంది. క్వాలిటీ డిజైన్స్ చాలా బాగున్నాయి. నేను పెట్టించానని నేను చెప్పట్లేదు ఇక్కడ, అది వచ్చి మీరు చూస్తే దానికి ఏంటనేది తెలుస్తుంది. వచ్చి అందరూ ఈ చేనేత ఎగ్జిబిషన్ని, ఎక్స్పోని విజిట్ చేయండి. రేపు ఎల్లుండి ఇంకా 2 డేస్ ఉంటుంది. ఈ రోజు అయితే చాలా మంచి సేల్స్ ఉన్నాయి, అందరి నుంచి మంచి రెస్పాన్స్ కూడా ఉంది, బాగుంది. సో ఇంకా ఒకవేళ బాగుంటే ఇంకా 2 డేస్ ఎక్స్టెండ్ చేద్దాం అనే ఆలోచన నాకుంది. ఇదే విధంగా మా ట్రస్ట్ మెంబర్స్ కానీ, మా ఈ పద్మశాలి సంఘం మెంబర్స్ కానీ, మా విభాగాల సంఘాలు అందరూ నాకు చాలా హెల్ప్ఫుల్గా అందరూ సహకరించే వాళ్ళే ఉన్నారు భగవంతుని దయ వల్ల. కానీ మంచి ఎక్స్పో ఇది. మా చేనేత కళాకారులు మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మంచి సేల్ కావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా అందరు కొంచెం మంచి పబ్లిసిటీ ఇవ్వండి, పబ్లిసిటీ ఇవ్వండి, చేనేతని కాపాడండి, చేనేత వస్త్రాలు ధరించండి, చేనేతని ధరించండి, ఎన్వైర్న్మెంట్ కాపాడండి. ఇది కూడా. Thank you very much.